తెలుగులో 83, 86 సంవత్సరాల్లో వచ్చినటువంటి రెండు సినిమాలకు సంబంధించినటువంటి పోలికలు, అలాగే తేడాలు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అందులో ఒక సినిమా కమల్ హాసన్ నటించినటువంటి సినిమా అయితే, రెండోది చిరంజీవి నటించినటువంటి సినిమా. కమల్ హాసన్ నటించిన సినిమాకి దర్శకుడు విశ్వనాథ్ గారు అయితే, చిరంజీవి గారు నటించిన సినిమాకి దర్శకుడు కోదండరామిరెడ్డి గారు. 83లో రిలీజ్ అయినటువంటి కమల్ హాసన్ నటించినటువంటి విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసిన సినిమా పేరు Sagara Sangamam. 86లో రిలీజ్ అయినటువంటి చిరంజీవి గారు నటించిన కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేసిన సినిమా పేరు వేట. వేట సినిమాకి పరుచూరి బ్రదర్స్ స్క్రిప్ట్ అందిస్తే, ఇక్కడ విశ్వనాథ్ గారే కథ రాసుకున్నారు, జంధ్యాల గారు డైలాగ్స్ సాగర సంగమానికి. అయితే ఈ రెండు సినిమాలకి పోలికేమిటి, అదొక జానర్ ఇదొక జానర్ అనుకుంటాం, కానీ రెండు సినిమాల్లోనూ పోలికలు కనిపించేటువంటి సన్నివేశం ఒకటి, రెండు సినిమాల్లోనూ జయప్రద గారే హీరోయిన్. రెండు సినిమాల్లో కూడా హీరోయిన్ హీరోని కాకుండా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. అదొక కామన్ థింగ్ ఈ రెండు సినిమాలకి. Sagara Sangamam సినిమాలో కమల్ హాసన్ జయప్రదని ప్రేమిస్తాడు. ప్రేమించిన తర్వాత అంటే ఆవిడ ఇతనిలో ఉన్నటువంటి కళాకారుణ్ణి గుర్తించి ఆ కళాకారుణ్ణి ఎక్కడ ఫెసిలిటేట్ చేయాలో అక్కడ ఫెసిలిటేట్ చేద్దామనే ఒక ప్రయత్నంలో ఉంటుంది ఆవిడ. అలా అతనికి ఒక మార్గం చూపించాలి అనేటువంటి దీనిలో ఆవిడ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక రకంగా ఫోటో జర్నలిస్ట్ ఆవిడ. ఇలా అక్కడ ఫోటో క్యాప్చరింగ్ దగ్గరే వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడుతుంది. నెమ్మదిగా అతన్ని ఆవిడ డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రైవ్ చేస్తున్నటువంటి సందర్భంలో అతనికి ఆవిడే తన జీవితంగా అనిపిస్తుంది. అనిపించి అది ఎక్స్ప్రెస్ చేయాలా వద్దా అని ఒక చిన్న డైలమాలో ఉంటాడు. ఆవిడ చాలా గంభీరంగా ఉంటుంది. అంటే ఇతనితో స్నేహంగా ఉంటూ కొంచెం సన్నిహితంగా మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ తన లిమిట్లో తను ఉంటుంది. ఒక చోట ఒక గేట్లోంచి వెళ్ళేటప్పుడు భుజం తగలగానే ఆవిడ చాలా కాన్షియస్ అయిపోతుంది.
అంత సిస్టమ్, అంత పద్ధతిగా క్యారెక్టర్ని నడిపారు తెర మీద, జయప్రద చేసినటువంటి క్యారెక్టర్ని. అలా ఆ క్యారెక్టర్ నడుస్తూ ఉంటుంది. అయితే ఇతను తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తాడు. అంటే చెప్పకపోతే పద్ధతి కాదు అనుకుని, నేను మీతో ప్రేమలో ఉన్నాను, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనే మాట ఎక్స్ప్రెస్ చేస్తాడు. చేసిన తర్వాత అతనికి తెలుస్తుంది ఆవిడ ఆల్రెడీ మ్యారీడ్ అని. దాంతో కొంత కన్ఫ్యూజ్ అవుతాడు, డిప్రెషన్లోకి వెళ్తాడు. అది వేరే కథ. అయితే అక్కడ ఆవిడ భర్త, అంటే కొంత ఆవిడకి మ్యారేజ్ అయిపోతుంది, ఇతనితో పరిచయానికంటే ముందే మ్యారేజ్ అయిపోతుంది. కానీ ఆ భర్తతో వేరే కారణాల చేత దూరంగా ఉంటూ ఉంటుంది ఆవిడ. ఆ ఉంటున్నటువంటి సందర్భంలో ఆవిడ తన వ్యాపకంలో భాగంగా ఇతనికి పరిచయమై, వీళ్ళిద్దరి మధ్య పరిచయం పెరిగి, అది ప్రేమగా అతను భావించే పరిస్థితి కల్పించి, అతను ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అతనికి ఈ విషయం తెలిసి కామ్ అయిపోతాడు. అతని మనసులో రకరకాల భావోద్వేగాలు ఉంటాయి. అయితే ఆవిడ వివాహం చేసుకుని తర్వాత ఇతనితో కరెక్ట్గా ఈ సీన్ జరిగిన తర్వాత ఆ భర్త తిరిగి ఈవిడిని తీసుకెళ్లాలనుకుంటాడు. ఆ భర్త పాత్రలో మనకి కనిపించే నటుడు మోహన్ శర్మ. ఇతను కన్నడ, తమిళ సినిమాల్లో నటించేవాడు. నటి లక్ష్మి గారికి రెండో భర్త. ఆవిడ మొదటి భర్త భాస్కర్. ఆవిడకి చాలా ఎర్లీ ఏజ్లోనే మ్యారేజ్ అయిపోయింది. తర్వాత అతనితో డివోర్స్ అయిపోయింది. తర్వాత ఇతను ఈ మోహన్ శర్మ ఆవిడకి సహనటుడు. వాళ్ళిద్దరూ కలిసి సినిమాలు చేస్తున్నటువంటి టైంలో ఒకసారి ఆవిడే ప్రపోజ్ చేశారు, మనం వివాహం చేసుకుంటే బాగుంటుంది అని. ఆ ప్రపోజల్ మేరకు ఆయన కూడా సుముఖత వ్యక్తం చేసిన తర్వాత వివాహం అయింది. ఒక 5 years తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరూ డివోర్స్ తీసుకున్నారు. మళ్ళీ ఆవిడ వేరే జీవితంలో ఇంకొక వ్యక్తితో కొనసాగారు. ఇలా ఆవిడ జీవితంలో ఈయన రెండో మజిలీ అనుకుందాం, లేకపోతే రెండో భర్త. అలా ఈ మోహన్ తెలుగు ఆడియన్స్కి అలా గుర్తుంటాడు. అంటే లక్ష్మి గారి భర్తగా అతను అప్పటికి రిజిస్టర్ అయి ఉన్నాడు. ఈ మోహన్ గారే ఇక్కడ జయప్రద గారు పెళ్లి చేసుకుని గ్యాప్ ఇచ్చినటువంటి భర్త. అంటే వాళ్ళిద్దరు వివాహం అయిపోతుంది, వేరే కారణాల చేత ఇద్దరు ఈ అమ్మాయిని కాపురానికి తీసుకెళ్ళారు. కానీ తర్వాత అవన్నీ సాల్వ్ అయిపోయి వాళ్ళు వచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్ళటం, వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికీ ఒక అమ్మాయి పుట్టడం, ఆ అమ్మాయి క్యారెక్టరే శైలజ గారు పోషించినటువంటి ఆ డాన్సర్ క్యారెక్టర్. ఇది Sagara Sangamamకి సంబంధించి. అక్కడ కమల్ హాసన్, జయప్రద వాళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ చేస్తారు. జయప్రద మనసులో ఏ అభిప్రాయం ఉన్నప్పటికీ అది చాలా హంబుల్గానే డీల్ చేశాడు డైరెక్టర్ గారు. కమల్ హాసన్ ఆవిడ్ని ప్రేమిస్తాడు. తీరా ప్రతిపాదన చేసేసరికి ఆవిడ మ్యారీడ్ అని తెలుసుకుంటాడు. చూస్తే ఆ భర్త గారు మోహన్ శర్మ. అలాగే వేట సినిమాకి వస్తే, వేట సినిమా ఇది చాలా పాపులర్ ఇంగ్లీష్ నవలకి అనుకరణ. ఇది మౌంట్ క్రిస్టో అనేటువంటి నవల, అలెగ్జాండర్ డ్యూమా రాసినటువంటి ఆ నవల. ఇక్కడ నాన్ డీటెయిల్డ్గా కూడా చాలా క్లాసులకు ఉండేది ఆ నవల. అలా నాన్ డీటెయిల్డ్గా చదివి చాలామంది బుర్రల్లో రిజిస్టర్ అయిపోయినటువంటి నవల అది. అది యండమూరి గారు ఆంధ్రజ్యోతిలో చెంగల్వ పూదండ అనే పేరుతో ఒక నవల రాశారు. ఆ నవలకి ప్రేరణ కూడా ఇదే, ఈ అలెగ్జాండర్ డ్యూమా గారి మౌంట్ క్రిస్టోనే. ఈ నవలే బేస్ దానికి కూడా. అయితే అక్కడ రూరల్ నేపథ్యంలో నడుస్తుంది, గ్రామీణ నేపథ్యంలో నడుస్తుంది చెంగల్వ పూదండ కథ. ఒక గ్రామీణ యువకుడు, ఒక యువతి మధ్య ప్రేమ, ఇతన్ని ఒక భూస్వామ్యం తాలూకా దుర్మార్గాలు ఇతన్ని ఎలా అణగదొక్కేస్తాయి, తొక్కేసి అతన్ని జైలుకి పంపించేస్తారు. ఆ జైల్లో ఒక నక్సలైట్ నాయకుడు పరిచయం అవుతాడు. అతని ద్వారా ఇతను జ్ఞానం పొంది బయటకు వచ్చి తనదైన పద్ధతిలో ఈ ప్రపంచాన్ని హ్యాండిల్ అంటే తన కస్టడీలోకి, తన కంట్రోల్లోకి తీసుకుంటాడు. దీన్ని చూపించి ఊళ్ళో భూస్వాములందరినీ కూడా టెర్రరైజ్ చేస్తాడు ఒక రకంగా. అలా నడుస్తుంది ఆ కథ చెంగల్వ పూదండ. దానికి కొంత రూరల్ నేపథ్యము ఉండటంతో ఆ సమయంలోనే తెలుగునాట విస్తారంగా నక్సలైట్ రాజకీయాలు అలముకుని ఉండటంతో కొంత కొత్తగానే అనిపించింది ప్రేక్షకులకి, కనెక్ట్ అయింది ఆ నవల బాగానే, చెంగల్వ పూదండ. ఇది ఒక పోలిక. అంటే ఒకవైపు విశ్వనాథ్ గారి సినిమా, రెండో వైపు చిరంజీవి గారి సినిమా, కోదండరామరెడ్డి గారి సినిమా. ఈ రెండు సినిమాల మధ్య పోలికలతో పాటు ఇప్పుడు మూడో నవల గురించి మాట్లాడుకున్నాం మనం, చెంగల్వ పూదండ అనే నవల.
ఈ నవలని కాసేపు పక్కన పెట్టేస్తే ఇక్కడ వేట సినిమాకి ఈ అలెగ్జాండర్ డ్యూమా గారి నవలే ఆధారం. ఆ ఆధారం మీద ఇందాక మనం చెప్పుకున్నటువంటి చెంగల్వ పూదండ కథలో లాగానే ఇక్కడ కూడా హీరో హీరోయిన్ ఇద్దరు ప్రేమించుకుంటారు. అయితే ఆ అమ్మాయిని వాళ్ళ బంధువు అయినటువంటి, ఇది బ్రిటిష్ జమానాలో నడిచేటువంటి కథ, బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో జరిగినటువంటి కథగా ఒక నేపథ్యాన్ని క్రియేట్ చేశారు, ఒక బ్యాక్డ్రాప్ని. అలా ఆ నేపథ్యంలో జరుగుతున్నటువంటి కథలో హీరో హీరోయిన్ ప్రేమించుకుంటారు. చిరంజీవి, జయప్రద ప్రేమించుకున్న తర్వాత ఇతను నావీలో పనిచేస్తూ ఉంటాడు, నావికా దళంలో. ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నటువంటి చాలా ప్రభుత్వంలో పలుకుబడి కలిగినటువంటి ఆ వ్యక్తి ఈ చిరంజీవిని జైలుకి పంపించేసి, కొన్ని అతను చేయని నేరాలకి గాను అండమాన్కి పంపించేసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ క్యారెక్టర్ మళ్ళీ మోహనే చేశాడు ఇక్కడ. మోహన్ శర్మ, లక్ష్మి గారి రెండో భర్త, ఆయనే చేశాడు ఈ క్యారెక్టర్ కూడా. ఇది పోలిక. అంటే Sagara Sangamam, వేట రెండు సినిమాల్లోనూ హీరోయిన్ జయప్రద గారే, రెండు సినిమాల్లోనూ ఆవిడ్ని పెళ్లి చేసుకునేది మోహన్ శర్మ గారే, రెండు సినిమాల్లోనూ హీరోని కాదని మోహన్ శర్మని చేసుకోవటం అనేది ఒక కామన్ థింగ్, ఒక పోలిక. ఇది ఈ మూడు, ఈ రెండు సినిమాల మధ్య పోలికలు. అయితే తేడాలు చాలా ఉన్నాయి. ఆ తేడాలలో ప్రధానమైనటువంటి తేడా ఏంటంటే, అక్కడ కమల్ హాసన్ ప్రేమ వ్యక్తం చేస్తాడు కానీ జయప్రద గారు అతన్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది క్లారిటీ ఉండదు. అంటే ఆవిడ చాలా హంబుల్గా బిహేవ్ చేస్తారు. ఆ సన్నివేశాన్ని బట్టి ఆవిడ పాత్ర నడుచుకుంటుంది తప్ప ఆ పాత్రకి ఏదో స్కీమ్ ఉన్నట్టుగా ఎక్కడా కూడా డైరెక్టరు ఎస్టాబ్లిష్ చేయడు. అది ఒక ధోరణిలో నడిచేటువంటి క్యారెక్టర్. ఇక్కడికి వచ్చేసరికి, వేట సినిమా దగ్గరికి వచ్చేసరికి ఆవిడ పరిస్థితులకి తల ఒగ్గి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. కానీ వీళ్ళిద్దరి మధ్య కాన్షియస్గానే ప్రేమ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ సన్నివేశం బాగలేక, అంటే ఒక కాని పరిస్థితి వచ్చినప్పుడు ఆవిడ ఈ మోహన్ శర్మని పెళ్లి చేసుకోవటం జరుగుతుంది. అది ఆ కథ, వేట కథ. అవి తేడాలు, బేసిక్ లైన్లో ఉన్నటువంటి తేడా. అక్కడ నృత్య నేపథ్యంలో నడుస్తుంది, ఇక్కడ కొంత యాక్షన్ ఓరియంటేషన్లో నడుస్తుంది. చిరంజీవి గారు హీరో కాబట్టి, పైగా కోదండరామిరెడ్డి గారి డైరెక్టరు, ఖైదీ సినిమా తీసినటువంటి ఒక నేపథ్యం ఉన్నటువంటి బ్యానర్ సంయుక్త మూవీస్లో వచ్చినటువంటి సినిమా అది. అదే combination Chiranjeevi, Paruchuri brothers, Kodandaramireddy, same team ఖైదీలో కూడా. కాకపోతే అక్కడ మాధవి గారి హీరోయిన్, ఇక్కడ జయప్రద హీరోయిన్.
ఇది జయప్రద గారు 47 డేస్ అని ఒక సినిమా, బాలచంద్ర గారి సినిమాలో చిరంజీవి గారితో కలిసి నటించారు. కాకపోతే అందులో విలన్ షేడ్స్లో ఉంటాడు. అలాగే ఆవిడ హీరోయిన్గా నటించినటువంటి 2 సినిమాల్లో విలన్గా చిరంజీవి నటించాడు. ఆ రెండు, ఒకటి కొత్తల్లుడు, రెండోది కొత్తపేట రౌడీ. ఆ రెండు సినిమాల్లోనూ జయప్రద హీరోయిన్, కృష్ణ గారు హీరో, చిరంజీవి గారు విలన్ గ్యాంగులో కనిపిస్తాడు. ఇది ఒక సందర్భం. ఇలా చిరంజీవి, జయప్రద నటించడం, ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి. ఖైదీ తర్వాత వస్తున్న వేట, ఈ వేట సినిమా మీద ఆడియన్స్కున్నటువంటి అభిప్రాయాలన్నీ కూడా థియేటర్లోకి వెళ్ళి మార్నింగ్ షో చూసినటువంటి ప్రేక్షకులు బయటకు వచ్చి పెదవి విరిచారు. పెదవి విరవటంతో నెమ్మదిగా ఈ సినిమా డిజాస్టర్ టాక్ మూట కట్టుకుంది సాయంత్రానికి. ఎందుకు ఇలా జరిగింది అంటే, థియేటర్లోకి వచ్చినటువంటి ప్రేక్షకుడు హీరో హీరోయిన్స్ కలవాలి అనుకుంటాడు. ఈ సినిమా చూడటానికి వచ్చేటువంటి ప్రేక్షకుడు ఒక మూడ్లో వస్తాడు. ఆ మూడ్ క్రియేట్ చేసేది ఎవరు? ఆ సినిమా డైరెక్టరు, హీరోలే. అంటే ఈ డైరెక్టరు ఈ హీరో సినిమా అయితే ఇలా ఉంటుంది అని ఒక జనరల్ బిలీఫ్తో వస్తారు. అంటే విలన్లకి బుద్ధి చెప్తాడు హీరో, హీరోయిన్ని పెళ్లి చేసుకుంటాడు, పెళ్లితో శుభం కార్డు పడుతుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో థియేటర్లోకి వచ్చినటువంటి ప్రేక్షకుడికి చాలా కష్టపడి అండమాన్ జైల్లో ఉన్నటువంటి హీరో గారు చాలా యుద్ధాలు చేసి అతి కష్టం మీద అక్కడి నుంచి బయటపడి ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యలో ఆయనకు అక్కడ ఒక ఇన్మేట్ దొరుకుతాడు, భూపతి అని. ఆయన ఒక జమీందారు. ఆయన ఆధ్వర్యంలో ఇతను ఆ జైలు నుంచి బ్రేక్ చేసుకుని బయటపడతాడు. బయటపడిన తర్వాత ఆయన తాలూకా ప్రాపర్టీసే ఇతను వాడి ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ భయపెడతాడు చిరంజీవి. ఇలా ఈ క్యారెక్టర్ తీరా ఇంత కష్టపడి అక్కడికి వస్తే తను ఎవరి కోసం అయితే ఇంత యుద్ధం చేసి వచ్చాడో ఆ అమ్మాయి ఈ విలన్ని వివాహం చేసుకుని ఉంటుంది. అది ఆడియన్స్కి జీర్ణం కాల. కానీ అక్కడ యాక్సెప్ట్ చేశారు మరి. అంటే హీరోయిన్ వేరే అతన్ని చేసుకుని హీరో అలా మిగిలిపోవటం ప్రేక్షకులకు నచ్చలేదా అనుకుంటే, మరి 83లో రిలీజ్ అయినటువంటి Sagara Sangamam సినిమా చాలా పెద్ద విజయం సాధించింది కదా, ఆడియన్స్ దాన్ని యాక్సెప్ట్ చేశారు కదా. యాక్సెప్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఆ సినిమాలో జయప్రద కమల్ హాసన్ని పెళ్లి చేసుకుంటానని కానీ ప్రేమిస్తున్నానని కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి మాట ఉండదు. అలాగే ఆవిడ బిహేవియర్లో కూడా ఆ ఛాయలు, ఆ వాతావరణం కనిపించవు. కమల్ హాసన్ మాత్రమే వ్యక్తం చేస్తాడు.
ఆవిడ సైలెంట్గా ఉంటుంది. వేరే పద్ధతిలో అతనికి వీడియో వివాహిత అని కన్వే చేయిస్తాడు డైరెక్టర్ గారు. డిగ్నిఫైడ్ వేలోనే నడుస్తుంది కథ. కాకపోతే ఇక్కడ కూడా డిగ్నిఫైడ్గానే నడుస్తుంది. కానీ ఈ ఆడియన్ ఎందుకు ఇలా రియాక్ట్ అయ్యాడు, ఆ ఆడియన్ ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు అంటే, ఈ సినిమాలకు వెళ్ళినటువంటి ప్రేక్షకులు ఒకే ప్రేక్షకుడు అయినప్పటికీ ఒకే ప్రేక్షకుడు ఈ రెండు సినిమాలు చూసి అది బాగుందని ఇది బాగాలేదని చెప్పి ఉండొచ్చు ఆ రోజున. ఆ ప్రేక్షకుడు అక్కడికి వెళ్ళేటప్పుడు ఇది విశ్వనాథ్ గారి సినిమా, కమల్ హాసన్ జయప్రద రెండు క్యారెక్టర్లు అని ప్రిపేర్ అయ్యి వెళ్తాడు ఒక హంబుల్నెస్తో. ఇక్కడికి వచ్చేసరికి చిరంజీవి, జయప్రద, కోదండరామిరెడ్డి. కోదండరామిరెడ్డి చిరంజీవి కాంబినేషన్ అనగానే ఆడియన్స్ వాళ్ళు వాళ్ళ మనసుల్లో ఊహించుకునేది వేరే పద్ధతిలో ఉంటుంది. తీరా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత హీరోయిన్ విలన్ని పెళ్లి చేసుకోవటం అనేది వాళ్ళు హర్ట్ అయ్యారు. ఆడియన్స్ ఎప్పుడైతే హర్ట్ అయ్యారో ఆ సినిమాకి భవిష్యత్తు ఉండదు. అలా హర్ట్ అవటం వలన ఆ సినిమా నడవలేదు. ఒక మిక్స్డ్ రిజల్ట్ కూడా కాదు, నిజానికి డిజాస్టర్ ఇదే ఇచ్చింది అది, ఆ సినిమా రిజల్టే వచ్చింది వేట సినిమాకి. అయితే కమల్ హాసన్ భారతీరాజా గారి డైరెక్షన్లో చేసినటువంటి ఒక తమిళ సినిమాని ఖైదీ వేట అనే పేరుతో అదే టైంలో తెలుగులో రిలీజ్ చేశారు. భాగ్యరాజ కథ దానికి, భారతీరాజా గారి డైరెక్టర్. అంటే సంయుక్త మూవీస్ బ్యానర్లో వచ్చినటువంటి రెండు సినిమా టైటిల్స్ కలిపి కమల్ హాసన్ సినిమాకి వాడారు ఖైదీ వేట అని. ఆ సినిమా బాగానే ఆడింది. వేట సినిమాకి సంబంధించి ఖైదీ సినిమా కంటే బెటర్ లెవెల్లో తీయాలి అనే ఉద్దేశంతో జయప్రదం తీసుకొచ్చారు. అలాగే కెమెరా అక్కడ విఎస్ఆర్ స్వామి గారు, ఇక్కడ ఖైదీ సినిమాకి, ఇక్కడికి వచ్చేసరికి లోక్ సింగ్ని పట్టుకొచ్చారు, బెటర్ కెమెరామ్యాన్. అయినప్పటికీ సినిమా దక్కలేదు, మాట నిలబెట్టుకోలేకపోయింది ఆ సినిమా. ఎందుకు ఇలా జరిగింది అని చిరంజీవి గారు చాలా సందర్భాల్లో వాపోయాడు. అది చాలా హోప్స్ పెట్టుకున్న సినిమా, ఇలా జరిగింది ఏమిటి అని. ఆ తర్వాత ఆ బ్యానర్లో మళ్ళీ చిరంజీవి గారు చేయలేదు, అయిపోయింది అక్కడితో. అలా వేట సినిమా ముగింపు. అయితే ఈ వేటకి సాగర సంగమానికి మధ్య పోలికలు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా జయప్రద గారే హీరోయిన్ను, అలాగే రెండు సినిమాల్లోనూ ఆవిడ హీరోని కాదని ఇంకెవరినో పెళ్లి చేసుకుంటారు. ఆ పెళ్లి చేసుకునే వ్యక్తి కూడా మోహన్ శర్మే కావటం రెండు సినిమాల్లోనూ, ఇదొక విచిత్రం.
మోహన్ శర్మ బహుశా Sagara Sangamam చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కోదండరామిరెడ్డి గారు ఎందుకు వేరే అతన్నే పెడితే బాగుంటుంది కదా, ఆడియన్స్ కూడా ఈజీగా ఉంటుంది డైజెస్ట్ చేసుకోవడానికి అని మోహన్ శర్మని తీసుకొచ్చాడా కోదండరామిరెడ్డి అనేది ఒక డౌట్. అలా ఈ రెండు సినిమాలు కొన్ని పోలికలు ఉన్నాయి, తేడాలు ఉన్నాయి. కానీ ప్రేక్షకులు ఆ సినిమాలను చూసిన కోణం వేరు. ఒకే ప్రేక్షకుడు రెండు సినిమాలకి రియాక్ట్ అయిన పద్ధతిలో తేడా ఉంది. ఆ తేడా ఉండటం వల్లనే ఆ సినిమా హిట్ అయ్యి ఈ సినిమా ఫ్లాప్ అయింది. కాబట్టి సినిమా చేసేటప్పుడు ఇలాంటివన్నీ పరిగణనలో తీసుకుంటే బాగుంటుందేమో అనిపించే సందర్భాలు ఇవి. అలాంటి ఒక సందర్భం Sagara Sangamam, వేటా సినిమాలు చూసినప్పుడు కలిగింది. అదే మీతో నేను ఇప్పుడు పంచుకున్నాను.